సముద్రంలో దొరికే శంఖం విశిష్టత మరియు ఇంట్లో ఏ దిక్కున ఉంచితే ధన ప్రవాహం కలుగుతుంది? శంఖానికి మన హిందూ ధర్మ శాస్త్రాలలో మరియు జ్యోతిష్య శాస్త్రంలో ఒక విశిష్టమైన స్థానాన్ని ఇవ్వడం జరిగింది. లయకారకుడైన పరమేశ్వరుడికి చాలా ఇష్టమైన వస్తువుల్లో శంఖం కూడా ఒకటి. సాక్షాత్తు పాల సముద్రం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించింది అని అందరికీ తెలిసిన విషయమే. అటువంటి సముద్రం నుంచి లభించే తెల్లటి వర్ణము కలిగిన శంఖాలను ఇంట్లో ఉంచటం వలన కలిగే ఫలితాలు ఏమిటి? అటువంటి శంఖాన్ని ఎలాంటి పనులకు వినియోగిస్తారు? దాని విశిష్టత ఏమిటి? ఇలాంటి మరిన్ని విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు మీరు గనక ఇప్పటివరకు మా పురాణ రహస్యాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ మా ఛానల్లో ఇప్పటికే పోస్ట్ చేయబడి ఉన్నాయి. మీకు అవకాశం ఉంటే వాటిని కూడా వీక్షించవలసిందిగా కోరుచున్నాము. శంఖం యొక్క విశిష్టత. శంఖానికి చాలా ప్రత్యేకమైన విశిష్టత ఉంది. ఈ శంఖాన్ని ఊదేటప్పుడు దాని నుంచి ఒక విశిష్టమైన ధ్వని వస్తుంది. ఆ శంఖము నుంచి వచ్చే సౌండ్ వలన ఒక పాజిటివ్ ఎనర్జీ జనరేట్ అవుతుంది. ఆ సౌండ్ నుంచి ఉద్భవించే పాజిటివ్ వైబ్రేషన్స్ వలన ఆ ధ్వని వినిపించే ప్రదేశాలలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. దానివలన ఆ ధ్వని వినిపించిన ప్రదేశం అంతా కూడా పరిశుద్ధమై పాజిటివ్ ఎనర్జీ మాత్రమే అక్కడ ఉంటుంది. సాధారణంగా శంఖాన్ని దేవస్థానాలలో పూజ ప్రారంభించే ముందు శంఖాన్ని ఊదటం చేస్తారు. ఇలా చేయడం వలన అక్కడ ఉన్న నెగటివ్ ఎనర్జీ పోవడమే కాకుండా దేవదేవులను ఆహ్వానించడానికి శంఖము ఊదుతారు. అంతేకాకుండా శంఖాన్ని ఊదే వారి శ్వాస వ్యవస్థ కూడా చాలా మెరుగుపడుతుంది. ఇది ఎన్నో సంవత్సరాలు శాస్త్రవేత్తలు పరిశోధన చేసిన తర్వాత వెల్లడించడం జరిగింది. ఈ శంఖాన్ని పరమేశ్వరుడికి అభిషేకం చేసేటప్పుడు ఒక పాత్రలా కూడా వినియోగిస్తూ ఉంటారు. అనగా శంఖంలో పంచామృతాలు పోసి పరమేశ్వరుడికి అభిషేకం చేస్తూ ఉంటారు. శంఖాన్ని ఇంట్లో ఏ దిక్కులో ఉంచితే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది?
చాలామంది శంఖాన్ని ఇంట్లో ఉంచుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఎప్పటినుంచో ఒక మూఢనమ్మకం బాగా బలంగా మనుషుల్లో నాటుకుపోయింది. అది ఏమిటంటే ఇదే శంఖాన్ని మనిషి చనిపోయినప్పుడు శ్మశానానికి తరలించేటప్పుడు శంఖాన్ని ఊదుతారు అని. అటువంటి శంఖాన్ని ఇంట్లో ఉంచకూడదు అని చాలామంది అపోహ పడుతుంటారు. కానీ ఇది ఒక మూఢనమ్మకం మాత్రమే. శంఖాన్ని ఇంట్లో ఒక ప్రత్యేకమైన దిక్కులో ఉంచడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ విషయాన్ని పురాణాల్లో మరియు జ్యోతిష్య శాస్త్రంలో చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. లక్ష్మీదేవికి సామాన్యంగా తెల్లటి వర్ణము కలిగిన వస్తువులంటే చాలా ఇష్టం. అందులో ప్రథమంగా శంఖం లక్ష్మీదేవికి ఒక ప్రీతికరమైన వస్తువు. శంఖమే కాకుండా చిన్న గవ్వలు, ముత్యాలు, పగడాలు వంటివి అమ్మవారికి చాలా ఇష్టమైన వస్తువులు. ఇలాంటి వస్తువులను ఇంటిలో ఉంచటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతకుమించి ఎలాంటి మూఢనమ్మకాలు అవసరం లేదు. అయితే ఈ శంఖాన్ని పూజా మందిరంలో ఈశాన్య దిక్కులో మాత్రమే ఉంచాలి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. కనుక అందరూ కూడా శంఖాన్ని పూజా మందిరంలో ఈశాన్య దిక్కులో ఉంచి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాము. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మరలా మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు ఓం నమః శివాయ.